వెలిగించేటప్పుడు ఎలాంటి ముఖ్యమైన నియమాలు పాటించాలో, ఉప్పు దీపం ఎలా వెలిగించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శుక్రవారం లక్ష్మీ కటాక్షం కలగాలంటే ఇంట్లో ఉప్పు దీపం వెలిగించాలి. అయితే ఉప్పు దీపం వెలిగించేటప్పుడు కొన్ని ముఖ్యమైన నియమాలు పాటించాలి. ఈ ఉప్పు దీపం అనేది కేవలం ఇంట్లోనే కాదు, వ్యాపార స్థలంలో కానీ, అలాగే ఉద్యోగం చేసుకునే ప్రాంతంలో కానీ, స్కూల్లో కానీ, కాలేజీలో కానీ ఎక్కడైనా సరే ఈ ఉప్పు దీపాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. ఉప్పు దీపం పెట్టాలని భావించే స్త్రీలు ఎవరైనా సరే గాజులు తప్పకుండా ధరించాలి. ఉప్పు దీపం పెట్టేటప్పుడు ఆడవాళ్ళ చేతులకు గాజులు లేకుండా ఉప్పు దీపం పెడితే దానివల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదు. ఈ ఉప్పు దీపం ఎలా వెలిగించాలంటే ఒక పెద్ద మట్టి ప్రమిదను తీసుకోండి. మట్టి ప్రమిదల్లో అందరూ ఇంటి ముందు దీపాలు పెడుతూ ఉంటారు. అయితే అవి చిన్న మట్టి ప్రమిదలు. చిన్నవి కాకుండా ఒక పెద్ద మట్టి ప్రమిదని తీసుకోండి. ఆ పెద్ద మట్టి ప్రమిదకి మొత్తం కూడా పసుపు రాయండి. పసుపు నీళ్ళలో తడిపి మొత్తం పసుపు అంతా కూడా ఆ పెద్ద మట్టి ప్రమిదకు రాయాలి. అలా రాసి దాన్ని సిద్ధం చేసుకోండి. కొన్ని చోట్ల పసుపు ఉండి కొన్ని చోట్ల పసుపు లేకుండా అలా మాత్రం ఉండకూడదు. ఆ పెద్ద మట్టి ప్రమిద మొత్తం కూడా చక్కగా పసుపు రాయాలి. ఆ తర్వాత ఒక వెండి పళ్ళెం కానీ రాగి పళ్ళెం కానీ తీసుకొని ఆ రాగి పళ్ళానికి లేదా వెండి పళ్ళానికి పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టండి. అలా బొట్లు పెట్టిన తర్వాత ఆ వెండి పళ్ళెంలో కానీ రాగి పళ్ళెంలో కానీ లేదా ఇత్తడి పళ్ళెంలో కానీ మీరు ఏర్పాటు చేసుకున్న ఆ పెద్ద మట్టి ప్రమిదను ఉంచండి. ఈ దీపాన్ని మనం ఇంట్లో ఆగ్నేయ దిక్కులో వెలిగిస్తే చాలా మంచిది. కాబట్టి ఎవరైనా సరే ఇంట్లో ఆగ్నేయ మూల పెద్ద ప్లేట్ ఏర్పాటు చేసుకోండి. వెండి పళ్ళెం కానీ రాగి పళ్ళెం కానీ ఇత్తడి పళ్ళెం కానీ చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి దాని మీద పసుపు రాసిన ఈ పెద్ద మట్టి ప్రమిదను ఉంచండి. ఇప్పుడు రాళ్ల ఉప్పు తీసుకోవాలి. రాళ్ల ఉప్పు తీసుకుని ఆ రాళ్ల ఉప్పు ఈ మట్టి ప్రమిదలో జాగ్రత్తగా పోయాలి. ఇక్కడ ఒక నియమం ఉంటుంది, ఆడవాళ్ళు తప్పకుండా పాటించాల్సిన నియమం. ఆ రాళ్ల ఉప్పు ఈ మట్టి ప్రమిదలో పోసేటప్పుడు మౌనంగా ఉండాలి, మాట్లాడకుండా రాళ్ల ఉప్పు ప్రమిదలో పోయాలి. అలాగే ఇంకొక నియమం కూడా ఉంది, ఆ రాళ్ల ఉప్పు చుట్టూ పడిపోకుండా జాగ్రత్తగా ఆ పెద్ద మట్టి ప్రమిదలో పోయాలి. ఈ నియమాలు తప్పకుండా పాటించాలి. ఆ తర్వాత రెండు చిన్న చిన్న మట్టి ప్రమిదలు తీసుకోండి. చిన్నవిగా ఉన్న రెండు మట్టి ప్రమిదలు తీసుకొని వాటికి కూడా మొత్తం పసుపు రాయండి. రాసిన తర్వాత ఈ రాళ్ల ఉప్పులో ఒక చిన్న మట్టి ప్రమిద ఉంచండి. ఆ చిన్న మట్టి ప్రమిదలో కాసిన అక్షింతలు వేయండి. ఆ తర్వాత దానిలో రెండవ చిన్న మట్టి ప్రమిద ఉంచండి. అంటే పెద్ద మట్టి ప్రమిదలో రాళ్ళ ఉప్పు పోసాము. ఆ తర్వాత రెండు చిన్న మట్టి ప్రమిదలు తీసుకున్నాం, వాటికి కూడా పసుపు రాసాం. ఒక చిన్న మట్టి ప్రమిద ఆ రాళ్ళ ఉప్పులో ఉంచి దానిలో కాసిన అక్షింతలేసి ఇంకొక చిన్న మట్టి ప్రమిద అందులో ఉంచాం. ఎందుకండి రెండు మట్టి ప్రమిదలు ఎందుకు ఉంచాలి ఒకదానిలో ఒకటని చాలా మందికి సందేహం వస్తుంది. ఎప్పుడు ఒక మట్టి ప్రమిదలో దీపం పెట్టకూడదు, రెండు మట్టి ప్రమిదలు ఒకదానిలో ఉంచి ఒకటి దీపం పెట్టాలి. అందుకే ఆ పెద్ద మట్టి ప్రమిదలో ఉప్పు పోసి దాని మీద రెండు చిన్న చిన్న మట్టి ప్రమిదలు ఉంచాం, మధ్యలో అక్షింతలు ఉన్నాయి. అలా ఒక మట్టి ప్రమిదలో ఇంకొక మట్టి ప్రమిద ఉంచిన తర్వాత దానిలో నువ్వుల నూనె పొయ్యాలి. ఇప్పుడు రెండు ఒత్తులు తీసుకోండి. ఆ రెండు ఒత్తులు తీసుకొని ఇలా ఇలా అనండి. ఆ రెండు ఒత్తులు ఇలా అని కలిపి ఒక ఒత్తిలాగా చేసి ఆ నువ్వుల నూనెలో ఒత్తి వేసి దీపాన్ని వెలిగించాలి. ఆ దీపం కూడా ఎలా వెలిగించాలి? అగ్గిపుల్లతో వెలిగించకూడదు. ఒక అగరబత్తిని అగ్గిపుల్లతో వెలిగించాలి. ఆ అగరబత్తితో ఈ దీపాన్ని వెలిగించాలి. ఆ అగరబత్తికి కూడా పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టాలి. ఆ నియమం కూడా ఆడవాళ్ళు తప్పకుండా పాటించండి. ఆ నియమం పాటించి అగరబత్తితో ఈ దీపాన్ని వెలిగించాలి. ఇలా శుక్రవారం సాయంకాలం ఇంట్లో ఆగ్నేయ మూల ఉప్పు దీపాన్ని వెలిగిస్తే లక్ష్మీ కటాక్షం విశేషంగా కలుగుతుంది. ఈ నియమాలు పాటిస్తూ ఉప్పు దీపాన్ని వెలిగించాలి. ఇక్కడ ఒక సందేహం వస్తుంది, దీపం కొండెక్కాక ఆ ఉప్పు ఏం చేయాలనే సందేహం కలుగుతుంది. దీపం కొండెక్కిన తర్వాత ఆ రెండు చిన్న మట్టి ప్రమిదలు తీసుకొని వాటిని మాత్రం కడుక్కొని మళ్ళీ ఎప్పుడైనా సరే మర్నాడు పెట్టుకోవాలన్నా వారానికి ఒకసారి పెట్టుకోవాలన్నా ఆ రెండు మట్టి ప్రమిదలు ఉపయోగించుకోవచ్చు. ఈ ఉప్పు మాత్రం వారానికి ఒకసారి మారిస్తే సరిపోతుంది. అంటే రోజు ఉప్పు దీపం పెట్టాలనుకుంటే ఉప్పు మార్చాల్సిన పని లేదు. వారానికి ఒక్కసారి పాత ఉప్పు తీసుకెళ్లి ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో వేయండి. మాకు దగ్గరలో చెట్లు లేవండి అని భావించే వాళ్ళు ఆ ఉప్పు తీసుకుని వెళ్ళి సింకులో పోసేసి నీళ్లు తిప్పండి. సింకులో పోసేటప్పుడు కూడా సింకు శుభ్రంగా ఉండాలి. సింకు శుభ్రంగా లేకుండా అందులో ఉప్పు పోయకూడదు. శుభ్రంగా ఉన్న సింకులో పోసి నీళ్లు తిప్పేయండి, లేదా ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో వేయండి. వారానికి ఒకసారి ఉప్పు మార్చి రోజూ ఈ ఉప్పు దీపాన్ని వెలిగించుకోవచ్చు. అయితే ప్రమిదలు చిన్న చిన్నవి రెండు మాత్రం రోజు కడిగి వాటిని ఉపయోగిస్తూ ఉండాలి. ఇలా ఉప్పు దీపాన్ని ప్రత్యేకమైన విధి విధానాలతో నియమాలతో వెలిగించండి. ఖాళీ అందలు గల్లు గల్లుమని లక్ష్మీదేవి మీ ఇంట్లో నాట్యం చేస్తుంది. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.